ఒక మంచి పాట ఉంది. పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తాళాలు, తలంబ్రాలు, మూడే ముళ్ళు, ఏడే అడుగులు, అన్నీ కలిసి నూరేళ్ళు అని ఒక పాట ఉంది. వాస్తవానికి పెళ్ళంటే పందిళ్ళున్నా సందళ్ళున్నా లేకున్నా పెళ్ళే. పెళ్ళి ఏదైనా పెళ్ళే, ఎలా జరిగినా ఎక్కడ జరిగినా అది పెళ్ళే. అమలాపురంలో అప్పారావు రాములమ్మకి మధ్య జరిగిన, జామ్నగర్లో అనంత్ అంబానీకి రాధికా మర్చెంట్కి మధ్య జరిగిన అది పెళ్ళే. ఇద్దరు మనుషులు రెండు మనసుల మధ్య ఏర్పడే బంధం పెళ్ళి. ఎక్కువ ఖర్చు పెట్టి చేస్తే ఎక్కువ కాలం బంధం నిలబడుతుంది, తక్కువ ఖర్చు పెట్టి చేస్తే తక్కువ కాలం బంధం నిలబడుతుంది. అలాంటిది ఏమీ లేదు. ఎందుకంటే మనకు తెలిసిన చాలా సెలబ్రిటీల పెళ్ళిళ్ళు కోటల్లో జరిగాయి, అంగరంగ వైభవంగా జరిగాయి, అతిరథ మహారథుల ఆశీస్సులతో జరిగాయి. కానీ అవి కూడా నిలబడలేదు. పెళ్ళి నిలబడాలి అంటే వాళ్ళిద్దరి మధ్య సంబంధం చాలా ముఖ్యం. ఇద్దరు మనుషుల మధ్య, రెండు మనసుల మధ్య ఏర్పడే బంధం పెళ్ళి. అది ఎలా జరిగినా ఎక్కడ జరిగినా పెళ్ళి. బాగా ఖర్చు పెట్టి చేస్తే ఎక్కువ కాలం బంధం నిలబడుతుంది, తక్కువ ఖర్చుతో చేస్తే తక్కువ రోజులు ఉంటుంది అనేది ఏమీ లేదు. అలా అయితే మనకు తెలిసిన చాలా సెలబ్రిటీ పెళ్ళిళ్ళు కోటల్లో జరిగాయి, అంగరంగ వైభవంగా అతిరథ మహారథుల నడుమ జరిగాయి. కానీ అవి కూడా నిలబడలేదు. పెళ్ళి నిలబడాలి అంటే వాళ్ళిద్దరి మధ్య సంబంధం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. నేను ఏ ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నానో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. అవును, మీరు అనుకున్నదే అనంత్ అంబానీ పెళ్లి వేడుక కొన్ని నెలలుగా జరుగుతోంది. సుదీర్ఘమైన పెళ్లి ఐదారు నెలలుగా జరుగుతోంది. ఎంగేజ్మెంట్, ప్రీ వెడ్డింగ్, వెడ్డింగ్ అని. ఈ పెళ్లి వాళ్ళ కుటుంబానికే కాదు, మొత్తం దేశానికి కూడా ఒక ఆసక్తికరమైన టాపిక్గా మారింది. సోషల్ మీడియాకి, కాంటెంట్ క్రియేటర్స్కి, ఛానల్స్కి. ఇక ఈ పెళ్లిలో, ఈ తంతులో భాగస్వామ్యం వహిస్తున్న వర్కర్లకి, కొన్ని వందల మంది పనిచేసే కార్మికులకి, అందరికీ కూడా ఈ పెళ్లి చాలా ముఖ్యమైనది. చూసే ప్రేక్షకులకి కూడా ఎంటర్టైనింగ్గా ఉపయోగపడేది. ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఎన్ని కోట్ల నగలు వేసుకున్నారు, అందులో వజ్రాలు ఉన్నాయా, వైఢూర్యాలు ఉన్నాయా, అలంకరణ ఎంత బాగా చేశారు, ఎవరెవరు వచ్చారు, వాళ్ళే బట్టలు వేసుకున్నారు, ఈ విషయాలన్నిటిపైన ఆసక్తి ఉన్న వాళ్ళకి కూడా ఈ కొంతకాలంగా మంచి కనుల పండుగగా ఈ కార్యక్రమం, ఈ వివాహ వేడుక జరిగింది. ఈ వివాహానికి అయిన ఖర్చు ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయలట.
ఈ వేల కోట్ల రూపాయల ఖర్చుతో ఇంత ఆర్భాటంగా, ఇంత దుబారాగా ఖర్చు పెట్టి ఈ పెళ్లి చేయడం అవసరమా అనేటువంటి ఒక చర్చ నడుస్తోంది. ఇది దుబారానా అవసరమా అనేటువంటిది కూడా మళ్ళీ ఒక పెద్ద చర్చ. అంబానీ పరంగా చూస్తే అది అవసరం, మన పరంగా చూస్తే అది దుబారా. అంబానీ అంటే దేశంలోనే కాదు, ఆసియాలోనే ధనవంతమైనటువంటి వ్యక్తి. మరి అలాంటి అంబానీ ఇంట పెళ్లి జరిగితే, అలా ఇలాగా జరిగితే మరి ఆయన పరువేమవుతుంది? ఆయన స్థాయికి ఆయన పెళ్లి జరిపించాలి కాబట్టి జరిపించారు. ఆ ఖర్చు మొత్తం చూస్తే ఆయన మొత్తం ప్రాపర్టీలో సున్నా పాయింట్ ఐదు శాతం కూడా కాదట, అంటే ఒక్క శాతం కూడా కాదు. కాబట్టి ఆయన స్థాయికి తగ్గట్టు పెళ్లి చేసుకున్నారు, జరిపించారు పెళ్లి. ఇప్పుడు చాలా ప్రశ్నలు మన ముందున్నాయి. ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే కాదు, అసలు ఈ ఈ కోటీశ్వరులు, ఇద్దరు ముగ్గురు కోటీశ్వరులు, కోటీశ్వరులు కాదు, ఈ బిలియనీర్లు, ప్రపంచ ప్రఖ్యాత బిలియనీర్లు దగ్గర మాత్రమే ఇన్ని కోట్ల రూపాయల ఆస్తి ఉండిపోవడానికి కారణాలేంటి? ఈ డబ్బంతా ఎవరిది? ఇప్పుడు ఖర్చు పెడుతున్న ఈ డబ్బంతా ఎవరిది? వీళ్ళకి ఎక్కడిది? వీళ్ళు కష్టపడి సంపాదించారా? దేశంలో మిగతా ప్రజలు పడనంత కష్టం, వాళ్ళకన్నా ఎక్కువ కష్టం వీళ్ళు పడి సంపాదించారా అంటే కాదు. ఈ డబ్బు మీద దేశంలో ప్రతి ఒక్కరి హక్కు ఉన్నా, ఇది ఈ దేశం డబ్బు అయినా, ఇది ప్రజలందరి డబ్బు అయినా ఈ కొందరి దగ్గరే ఉండిపోయింది. ఆ కొందరి దగ్గరే ఉండిపోవడానికి కారణమైంది రాజకీయం. డెబ్భై ఏళ్లుగా మనం ఎన్నుకున్న ఈ నేతలందరూ పార్లమెంటుకి వెళ్ళి ప్రతినిధులై, మన ప్రతినిధులై ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఈ ధనిక సామ్రాజ్యాన్ని విస్తరింపజేస్తూ వచ్చారు. దాన్నే ఇప్పుడు మనం కార్పొరేట్లు అంటున్నాం. ప్రస్తుతం పరిస్థితిలో రాజకీయము, కార్పొరేట్లు ఇద్దరు విడదీయలేని బంధంగా తయారయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ కార్పొరేటీకరణ జరిగిపోయింది. ప్రభుత్వం యాభై లక్షల కోట్లకు పైగా ఈ కార్పొరేట్ సంస్థలకి మేలు చేకూరేలాగా వివిధ రకాల విధానాలు, నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటే, వాళ్ళు పార్టీలకి ఎలక్టోరల్ బాండ్ రూపంలో సలో సపోర్ట్ చేస్తున్నారు. పదహారు వేల కోట్ల రూపాయల బాండ్లు రాజకీయ పార్టీలకు ఇచ్చారు. ఎందుకు అంటే వాళ్ళకి ప్రభుత్వం ఫేవర్ చేస్తుంది కాబట్టి. ఇన్ని లక్షల కోట్ల పరిశ్రమలు, అది ఇండస్ట్రీస్ కావచ్చు, ప్రైవేటీకరణ కావచ్చు, రకరకాల మాధ్యమాల ద్వారా కావచ్చు, వీళ్ళకి మేలు చేస్తూ ఉంటే వీళ్ళు పార్టీలకి డబ్బిస్తున్నారు. అందుకే అనుకుంటా, అందుకే ఈ పార్టీలన్నీ కూడా కార్పొరేట్ల పాదాక్రాంతం అయిపోతున్నాయి. ఈ చర్చ ప్రతి పార్టీ చేస్తుంది, కానీ వాళ్ళ ప్రయోజనం కోసం మాత్రమే చేస్తుంది. ప్రతిపక్షం ప్రతిసారి ఈ అంశం లేవనెత్తినప్పుడల్లా కార్పొరేట్ అంశాన్ని తీసుకొచ్చి అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తుంది. అదానీలు, అంబానీలు ఈ దేశ సంపదని కొల్లగొడుతున్నారు, ఆర్థిక అసమానతలకి కారణమవుతున్నారు అని గళమెత్తి అరుస్తుంది ప్రతిపక్షం. ఇటీవల మోదీ గారు కూడా ఎప్పుడూ అదానీ అంబానీలను తిట్టే రాహుల్ ఈ మధ్య సైలెంట్ అయ్యారు. టెంపోలతో బ్లాక్ మనీ అంబానీ నుంచి తీసుకున్నారా రాహుల్, అందుకనే మాట్లాడడం లేదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ దేశ గౌరవనీయ ప్రధానమంత్రి గారు ఈ మాట ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని జాగ్రత్తగా గమనించాలి ఈ స్టేట్మెంట్ని. అంబానీ నుంచి బ్లాక్ మనీని టెంపోలతో తీసుకెళ్లారా రాహుల్ గాంధీ అంటే ఇక్కడ ఇద్దరున్నారు నిందితులు, తీసుకున్నవాడు, ఇచ్చినవాడు. వీళ్ళిద్దరూ మధ్య ఈ ట్రాన్సాక్షన్ జరుగుతుందని చెప్పింది ఎవరు? ప్రధానమంత్రి, స్వయంగా ఈ దేశ ప్రధానమంత్రి, అధికారంలో ఉన్న ఒక వ్యక్తి. అంటే వీళ్ళిద్దరి గురించి తెలుసు, తీసుకున్నారని తెలుసు, బ్లాక్ మనీని ఇచ్చాడని తెలుసు, ఆయన తీసుకున్నాడని తెలుసు. మరి ప్రధానమంత్రిగా ఇంత ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిన ఈ వ్యక్తి మరి వీళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోలేదు. మరి అంబానీ దగ్గర బ్లాక్ మనీ ఉందని ప్రధాని అఫీషియల్గా ఒప్పుకున్నారు ఈ స్టేట్మెంట్ ద్వారా. ఈ బ్లాక్ మనీ రాహుల్కి ఇస్తున్నారని కూడా ఒప్పుకున్నారు. దీన్ని మనం గ్రాంటెడ్గా తీసుకోవచ్చా ఈ స్టేట్మెంట్ని? అంటే ఊరికే మాట్లాడేస్తూ ఉంటారా ప్రధానమంత్రి? ఇలాగ ప్రధానమంత్రి మాట్లాడే ఒక్కొక్క మాటని తీసుకుంటే దేనికి ఒక సరైన అర్థం, ఒక సరైన ఆలోచన ఉండదు. ఇది ఆలోచించి ఆయన మాట్లాడి ఉంటే గనక ఇందులో ఇంత అర్థం ఉంది. దీన్ని మీడియా ప్రశ్నించాలి, ప్రజలు ప్రశ్నించాలి, ప్రతిపక్షం కూడా దీన్ని ప్రశ్నించాలి. మరి ఇలాంటి స్టేట్మెంట్లు మోదీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది దేనికి ఇవి ప్రస్తావిస్తున్నాను అని. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా ఒకసారి చూడండి మీరు. అయితే ఈ పెళ్లికి అతిరథ మహారథులు హాజరయ్యారు. వందల చార్టెడ్ ఫ్లైట్స్ అద్దెకి తీసుకుని మరి విదేశాల నుంచి అతిథుల్ని రిసీవ్ చేసుకున్నారు. ఈ చార్టెడ్ ఫ్లైట్స్కి ప్లేస్ ఇవ్వడం కోసం గుజరాత్ ఎయిర్పోర్ట్ని మొత్తం వీళ్ళకి అప్పచెప్పేశారు. అంటే ఇక్కడ సెక్యూరిటీ అన్నది కూడా గాలికి వదిలేశారు, దేశ భద్రతని కూడా గాలికి వదిలేశారు. ఎవరైనా ఏ విమానంలో అయినా రావచ్చు, పోవచ్చు, ఓపెన్. గుజరాత్ ఎయిర్పోర్ట్ని ఓపెన్ ఫర్ ఎవ్రీ వన్ చేసేసారు. ఇక్కడ దేశ భద్రత ప్రశ్నార్థకం. అంటే దేశంలో అత్యు అత్యున్నత హోదా, అత్యున్నత పవర్, అధికారం, బలం కలిగిన ఈ ఈ కుటుంబం కోసం ఏదైనా సాధ్యమే. ప్రభుత్వం వీళ్ళ పాదాక్రాంతం అని ఈ పెళ్లి తెలియజేస్తుంది. పైగా ఈ అంబానీలు ఇంత ఖర్చు పెట్టడం ద్వారా ఈ సమాజానికి, దేశానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు?
అంబానీ ఆ మాత్రం ఖర్చు పెట్టాలి కదా, అంబానీకి ఉన్న హోదాకు అంత ఖర్చు పెట్టాలి కదా, పెళ్ళి అంటే అవుతుంది. అవును అవుతుంది, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళకి అవుతుంది. మన ఇంట్లో పెళ్ళైనా మనం ఖర్చు పెట్టుకుంటాం, మన స్థాయికి తగ్గట్టుగా, మన సొసైటీలో మన హో హోదాకి తగ్గట్టుగా. ఇప్పటికీ కూడా కొంతమంది కుటుంబాలు, కొంతమంది కాదు దేశంలో మెజారిటీ కుటుంబాలు పెళ్లి చేసుకోవాలి అని అంటే అప్పు చేస్తే తప్ప పెళ్లి చేసుకోలేని పరిస్థితి. చాలామంది యువకులు పెళ్లి చేసుకునే స్తోమత లేకు లేక పెళ్లిళ్ళు కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా చాలామంది అయిన పెళ్లికి ఆ ఖర్చుని, ఆ అప్పుని తీర్చుకోవడానికి ఏళ్ల తరబడి వడ్డీలు కట్టుకుంటూ బతుకుతూ ఉన్నారు. ఇక ఆడపిల్లల తల్లిదండ్రులు అయితే వాళ్ళ పెళ్లి చేయడం కోసం మాత్రమే జీవితాంతం బతుకుతారు. డబ్బు దాచిపెడతారు, సంపాదిస్తారు, ఆ పెళ్లిలో ఖర్చు పెడతారు, కట్నాలుగా ఇస్తారు. ఇది సగటు భారతీయ ప్రజల జీవితాల్లో జరిగే పెళ్ళిళ్ళు. మరి అంబానీ గారింట పెళ్ళి నెలల తరబడి, రోజుల తరబడి కోట్ల రూపాయల ఖర్చుతో అంగరంగ వైభవంగా జరుగుతూనే ఉంది, జీడిపాకంలాగా. ఈ ఎవరైతే ఈ పెళ్ళిని ఈ అంబానీ అదానీలని వ్యతిరేకించారో ఆ వ్యక్తులందరూ ఈ పెళ్లిలో హాజరయ్యారు. ముఖ్యంగా మోదీ గారు. మోదీ గారు ఈ అంబానీ బ్లాక్ మనీ రాహుల్కి ఇస్తున్నారని చెప్పినప్పుడు ఈ అంబానీ అనేటువంటి బ్లాక్ మనీ కలిగినటువంటి వ్యక్తి వివాహ వేడుకలో వెళ్ళి పార్టిసిపేట్ చేయడం వెనుక కారణం ఏంటి, ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే, ఆయన అఫీషియల్గా ఈ ధనవంతులందరూ బ్లాక్ మనీ కలిగి ఉన్నారు అని ఆమోదిస్తూ వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోవడం లేదు. గుర్తుపెట్టుకోండి, దేశంలో ఉన్నటువంటి, విదేశాల్లో కూడా దాచిపెట్టినటువంటి మొత్తం బ్లాక్ మనీని తీసుకొచ్చి పేదలకి పంచుతానని చెప్పిన ఈ వ్యక్తి, డిమానిటైజేషన్ తీసుకొచ్చిన ఈ వ్యక్తి ఇప్పటివరకు బ్లాక్ మనీ గురించి మాట్లాడలేదు సరికదా, ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నా కూడా మనం ప్రశ్నించడం లేదు. ఇక రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఈ పెళ్లికి హాజరు కాలేదు. రాహుల్ గాంధీ ఏ ఎజెండాతో అయితే మొదటి నుంచి ఈ క్రోనీ క్యాపిటలిజంని వ్యతిరేకిస్తున్నారో ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారు. ఆయన మొదటి నుంచి అదానీ అంబానీలకి వ్యతిరేకంగానే ఉన్నారు. ఆ వ్యతిరేకత ఈ పెళ్లిలో కూడా చూపించారు. స్వయంగా అంబానీ కుటుంబం గాంధీ కుటుంబానికి వెళ్ళి ఆహ్వానించి ఆహ్వానించినా కూడా గాంధీ కుటుంబం నుంచి ఎవరు ఈ పెళ్లికి హాజరు కాకపోవడం ఈ దేశానికి, ప్రజలకి ఒక మంచి మెసేజ్. అంటే వాళ్ళు వాళ్ళ ఆదర్శానికి కట్టుబడి ఉన్నారు. దేన్నైతే వాళ్ళు వ్యతిరేకించారో ఆ వివాహంలో వాళ్ళు వెళ్ళలేదు, హాజరు కాలేదు అని చెప్పి వాళ్ళు ఆ మాట మీద నిలబడ్డారు. కానీ రాహుల్కి సపోర్ట్ చేసినటువంటి కూటమిలో ఉన్నటువంటి ఇండియా భాగస్వామ్య పార్టీలు మాత్రం ఈ పెళ్లిలో హాజరయ్యారు. పైగా దానికి సంబంధించిన ఫోటోలు కూడా వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద పోస్ట్ చేసుకున్నారు. మరి అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్, మమతా బెనర్జీ వీళ్ళందరూ పెళ్లికి హాజరయ్యారు. ఏంటి అంత నిస్సహాయత? ఎందుకు నో చెప్పలేకపోయారు? రాహుల్ వెళ్ళని పెళ్లికి వీళ్ళు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఎందుకు కార్పొరేట్లు అంటే అంత భయం అనేటువంటిది ఇక్కడ మరొక ప్రశ్న. అంటే ఈ కార్పొరేట్లు లేనిదే మనకు అస్తిత్వం లేదు అని ఈ రాజకీయ పార్టీలని బలంగా నమ్ముతున్నాయా, భయపడుతున్నాయా? వాళ్ళ సిద్ధాంతమైనటువంటి, వాళ్ళు వ్యతిరేకిస్తున్నటువంటి, పదే పదే గొంతెత్తి వీళ్ళు చాలాసార్లు అటు పార్లమెంట్లోనూ బయట ఈ ఈ కార్పొరేట్ వ్యవస్థని దుయ్యబట్టిన వీళ్లే అంత భయపడి పెళ్లికి వెళ్లాల్సిన అవసరం, ఆగత్యం ఏమొచ్చింది? వెళ్ళకపోతే ఏమవుతుంది అంటే, వెళ్ళకపోతే ఏమవుతుందో వీళ్ళకి తెలుసు. అంబానీ నుంచి వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో రానున్నాయో వీళ్ళకి తెలుసు. అందుకనే వీళ్ళు వెళ్ళారు. కానీ రాహుల్ ఏం జరుగుతుందో తెలిసినా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. భారత్ జోడో యాత్ర నుంచి ఈరోజు వరకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక కొత్త రాజకీయాన్ని తయారు చేస్తూ, ఒక రాజకీయ మార్గాన్ని తనకు తానే వేసుకుంటూ, ప్రజల్లో కూడా దాన్ని బలంగా తీసుకెళ్తూ మార్పు ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పి మొత్తం దేశానికి తెలియజేశారు రాహుల్ గాంధీ. గత ఫలితాలు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న ఫలితాలు కూడా కావచ్చు, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు కోసం రాహుల్ ప్రయత్నిస్తున్నారు, ఆ దిశగా అడుగులు వేస్తున్నారు కూడా. రాహుల్ తన సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాడు అని ఇది కూడా తెలియజేసింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళారు ఈ పెళ్లికి చార్టర్డ్ ఫ్లైట్లో. మరి ఈ చార్టర్డ్ ఫ్లైట్లకు అయ్యే ఖర్చు, ఈ డబ్బు ఎవరిది? మనదే, ప్రజల డబ్బు. ప్రజలందరి దగ్గర ఉండాల్సిన డబ్బు ఈ కొందరి దగ్గర మాత్రమే కేంద్రీకృతం అయిపోయి మనల్ని పేదలుగా చూపించి పేదరికాన్ని అపహాస్యం చేస్తూ, ఈ దేశంలో నేనే గొప్ప ధనవంతుణ్ణి కాబట్టి నేను ఇంత గొప్పగా నా ఇంట పెళ్లి జరిపించగలను అని చెప్పి మన దేశ పేదరికాన్ని అపహాస్యం చేస్తున్నట్లుగా ఈ పెళ్లి జరగలేదా? ఇప్పటికీ కూడా ఎనభై కోట్ల మంది ప్రభుత్వం ఇచ్చే ఆహార ధాన్యాల మీద ఆధారపడి బతుకుతున్నారంటే ఎంతమంది పేదలు రోజు మూడు పూట్ల తిండికి నోచుకునే వాళ్ళు ఉన్నారు. రోటీ, కపడా, మకాన్ అనేటువంటి కనీస ప్రాథమిక అవసరాలకి నోచుకోలేని వాళ్ళు ఎన్ని కోట్ల మంది ఉన్నారు ఈ దేశంలో. పైగా నిరుద్యోగం తాండవిస్తోంది. గుజరాత్ నుంచి ఈ కార్పొరేట్లందరూ తయారైనటువంటి, ఈ కార్పొరేట్లందరికీ నెలవైనటువంటి గుజరాత్ రాష్ట్రం మన ప్రధానమంత్రి హోంమంత్రి గారి సొంత రాష్ట్రాలైనటువంటి సొంత రాష్ట్రం అయినటువంటి ఈ గుజరాత్లోనే నిరుద్యోగం ఏ రకంగా తాండవిస్తుందో ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఒక్కసారి చూడండి. ఇరవై ఐదు పోస్టులు ఒక హోటల్ ప్రకటిస్తే ఇన్ని లక్షల మంది ఆ పోస్టులకి పోటీ పడ్డారు.
వీళ్ళ రాష్ట్రంలోనే గుజరాత్లో. మరి మిగతా రాష్ట్రాల లెక్కలు తీస్తే ఎలా పరిస్థితి ఉందో దేశంలో ఎట్టే అర్థమవుతుంది. ఇక పేదరికం గురించి మాట్లాడుకుంటే యూపీ, బీహార్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో కటిక పేదరికం అనుభవిస్తున్న ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. కోవిడ్ టైంలో మనం చూసాం, వలస కూలీలందరూ యూపీ, బీహార్ నుంచి వచ్చిన వాళ్లే. ఎన్ని ఇక్కట్లు పడ్డారో, బతకలేక, తిండి లేక, పనులు లేక, ఏం చేయాలో తెలియక ఎలాంటి అవస్థలు పడ్డారు, ప్రాణాలు కోల్పోయారు చూసాం. అంటే సొంత ప్రాంతాన్ని వదిలి వేల కిలోమీటర్లు వాళ్ళు వివిధ ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి, అంత పేదరికం, పనులు లేకపోవడం. మరి ఇదన్ ఇవన్నీ కూడా ఈ దేశంలోనే ఉన్నాయి. ఎక్కడైతే అంగరంగ వైభవంగా వేల కోట్ల రూపాయలతో పెళ్లి హడావుడి జరుగుతుందో, వృధాగా డబ్బులు నీళ్ళలుగా ఖర్చు జరుగుతుందో, అదే దేశంలో పక్కనే ప్యారలల్గా సమాంతరంగా వీళ్ళు కూడా ఉన్నారు. అటువైపు కూడా మనం ఒకసారి చూడాలి కదా. అంబానీ ఎలాగో చూడరు, ఎందుకంటే ఆయన చూపించాలనుకుంటున్నారు. నేను ఎంత గొప్ప ధనవంతుణ్ణి అనేది ఈ దేశం గుర్తించాలి, ఈ రాజకీయ నాయకులు గుర్తించాలి. తన హోదా, తన అధికారం, తన బలం ఈ దేశానికి, ప్రపంచానికి కూడా తెలియజేయాలి. బలం, అధికారంతోనే దేశాన్ని శాసించడం సాధ్యమవుతుంది. కాబట్టి వాళ్ళ చెప్పు చేతుల్లో అందరూ ఉండాలి అంటే దాన్ని ప్రకటించుకోవాలి. ఈ రకంగా అవకాశం వచ్చినప్పుడు చూపించుకోవాలి. అప్పుడే అందరూ భయపడతారు, అంబానీ పాదాక్రాంతం అవుతారు. అందుకనే ఇంత ఖర్చు పెట్టి పెళ్లి చేయాల్సి వస్తుంది. ఇందాక మనం ఫస్ట్ అనుకున్నట్లు ఎలా జరిగినా పెళ్ళే, కానీ ఇలాగే ఎందుకు జరగాలి అంటే అంబానీలు, ఈ ధనవంతులు ఇలాగే చెయ్యాలి. ఇలా చేస్తేనే వాళ్ళ బలం, వాళ్ళ అధికారం, వాళ్ళ హోదా, డబ్బు మనకి తెలుస్తుంది. మనం భయపడతాం, మనం బలహీనపడతాం. వాళ్ళు గొప్పవాళ్ళు, మనం ఎందుకు చేతగాని పనికి మాలిన వాళ్ళం, మనం నిరుపేదలం అని చెప్పి మనకి మనం వాళ్ళ దగ్గర తగ్గి తల వంచి ఉంటాం. ఈ మనంలో పార్టీలు, ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ పెళ్లి గురించి చాలా చర్చ జరుగుతోంది. నేను ఇప్పుడు మాట్లాడినా కూడా నేను విమర్శిస్తున్నాననో అనుకోవచ్చు ప్రజలు. ఇది విమర్శ కాదు. ఇక్కడ కూడా ఇది పెళ్లి ఎలా జరిగినా, ఎంత ఖర్చైనా, ఈ పెళ్లి జరిగింది మళ్ళీ ఇద్దరి మధ్య, ఇద్దరు వధూవరులు కొత్తగా జీవితం ప్రారంభించడానికి ఎన్నో ఆశలతో ఇద్దరు ఒక జీవితంలో అడుగు పెడుతున్నా, ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ ఈ నూరేళ్ల బంధం కోసం కలిసిన ఈ ఇద్దరు వధూవరులు ఉన్నారు. వాళ్ళు బాగుండాలి. ఇంతమంది దీవెనలు తీసుకున్న వీళ్ళందరి వీళ్ళిద్దరి కుటుంబం, అది వైవాహిక జీవితము బాగుండాలి, నిండు నూరేళ్లు కలిసి ఉండాలి అని అందరూ కోరుకుంటాం. నేను కోరుకుంటున్నాను.
ఇది ఒకవైపు ఇది ఒకవైపు ఆ పెళ్ళి, ఆ వివాహ బంధం ఎలాగైనా జరగచ్చు, ఇలాగే జరగాలనే లేదే, మరి అలా ఎందుకు జరిగింది అనేటువంటిది మాత్రమే మన పాయింట్. మళ్ళీ దీని కింద కామెంట్స్ పెడతారు, పెళ్ళిని వ్యతిరేకిస్తున్నావు, నువ్వు మూర్ఖురాలివి, నువ్వు దేశద్రోహివి అని. వాళ్ళ కోసం ఈ సమాధానం. నేను వాళ్ళ పెళ్ళిని సమర్థిస్తున్నాను, వాళ్ళ ప్రేమని, వాళ్ళ పెళ్ళిని, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి నేను కూడా నా వైపు నుంచి దీవిస్తున్నాను. Blessings to both of them. కానీ ఇప్పుడు ఇది మనకి ప్రశ్న, ఈ దేశంగా మనం దీన్ని ఎలా చూడాలి? ఎండ్ ఆఫ్ the day ఫైనల్గా మనకు ఒక వరల్డ్ కప్ వస్తే దేశం మొత్తం గర్వంతో ఉప్పొంగింది, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి భారతీయుడు సెలబ్రేట్ చేసుకున్నాడు. మన భారతీయ క్రీ క్రీడాకారులు ఒలింపిక్స్ తీసుకొస్తే మనందరం సెలబ్రేట్ చేసుకున్నాం, గంతులేస్తాం, సెలబ్రేట్ చేస్తాం, పండగ చేసుకుంటాం. మరి దీన్ని, ఈ పెళ్ళిని కూడా ఇలాగే మనందరం గర్వంగా ఫీల్ అవుదామా, సిగ్గుగా ఫీల్ అవుదామా? దీన్ని ఖండిద్దామా, ఆమోదిద్దామా? ఇవి ఇవి మన ముందున్న ప్రశ్నలు. ఇవి ప్రతి భారతీయుడు ఆలోచించాలి, ప్రతి రాజకీయ పార్టీ ఆలోచించాలి. అదే అది మాత్రమే నా ప్రశ్న. చెప్పండి, మీరేమనుకుంటున్నారు? గర్వంగా ఫీల్ అవ్వాలా, సిగ్గుపడాలా, ఆమోదించాలా, ఖండించాలా? మీ కామెంట్స్లో చెప్పండి. Thank you. నమస్తే.